మరణించాల్సిందే. మరణించే లోపల నీ దగ్గర ఎంత ఆస్తి ఉన్నా, ఎంత పొలం ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని పట్టు చీరలు ఉన్నా, ఎంత నగలున్నా ఏది ఎమ్మడి తీసుకుపోలేం. ఇంకా దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం ఈ లోకంలోనికి తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ కూడా తీసుకొని పోలేం. ఈ లోకంలో బ్రతికినంత కాలమే దేవుడు మంచిగా ఉండాలి, మంచి మార్గంలో ఉండాలి, పాపం లేకోకుండా తల్లిదండ్రులను సన్మానించాలి, గౌరవించాలి, నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించాలి, మంచి మార్గంలో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడమ్మా. కాబట్టి వెళ్ళండి, ఆదివారం రోజు దగ్గర ఉంది కదా చర్చి. క్రైస్తవక్క మన తలంపులు అన్నీ కూడా మంచిగా ఉంటాయన్నమాట. అట్లా మేము కూడా ప్రభు నమ్ముకు తిని తాగి అనేక చెడు జీవితంలో, పాప జీవితంలో కొట్టుమిట్టాడుతుంటే దేవుడు నన్ను నా జీవితాన్ని మార్చి ఈరోజు మంచి మార్గంలో జీవిస్తున్నామమ్మా. ఈ రోజున అందరూ కూడా ఎలా ఉన్నారంటే తినడం, తాగడం, ఇక ఇదే జీవితం అనుకుంటున్నారు అనమాట. భార్యను పట్టించుకోకుండా, పిల్లలు పట్టించుకోకుండా ప్రతి మనిషి కూడా, మనుషులందరూ కూడా తమ నోటి ద్వారా, చూపుల ద్వారా, ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా పాపం చేస్తున్నారు.
వార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను, క్రీస్తు ప్రేమ చూపిస్తాను.
సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి.
యేసుక్రీస్తు అందరికి ప్రభు. ఆయన పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు.
ఆ పేపర్లోనే అవన్నీ ఉంటాయి.
నీకు చదువు రాదని చెప్తున్నాను అనమాట.
చదువుకున్నోనికైతే ఆ చదువుకున్నోనికైతే అర్థమవుతుంది అవన్నీ.
నువ్వు రాదని అందుకే నేను చెప్తున్నాను, నోటితో చెప్తున్నాను అనమాట. ఇప్పుడు నీకు చదువు రాదంటున్నావు, చెప్తున్నా ఒక నిమిషం అది బంద్ చేసి కొంచెం వినండి కొంచెం.
రాదు రాదు అవన్నీ మనకి అది తెలుసుకునే అంతా అప్పుడు పెద్దలు అంత హీనంగా బతికిన వాళ్ళు మనల్ని చదివిలే అప్పట్లోన.
దేవుడు ఏమంటాడంటే,
చదివించింటే నలుగుసారికి ఇంత అచ్చరించలో తెలుసుకుంటుంటాం అనుకో. ఇంక అప్పట్లోనే ఇంక హీనమైన బతుకుల్లో ఏం చదివించినారు సన్న మంది. ఇప్పుడు తెలిసిన దానికి కాటుమిస్తే
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మన కోసము, మనం చేసిన
అలా చర్చి కాడ అంటే ఆ బాబా హైదరాబాద్ నుంచి వస్తుంది కదా, ఈ చర్చి కాడ ఆ బాబా అన్నీ చెప్పుకుంటుంది.
ప్రపంచమంతా ఉన్న దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు, మన పాపాలు క్షమించడానికి, మనకు ఆ మోక్షానికి పరలోకానికి తీసుకెళ్ళడానికి యేసు ప్రభు ప్రాణం పెట్టాడన్న. ఆయన నమ్ముకుంటే మనకు శాంతి సమాధానము.
ఉందిలేనా మా ఊరో పెట్టినారు ఆయననే యేసుప్రభునే.
ఎవరిని చర్చిందా మీ ఊర్లో?
చర్చిందనా? కింద ఉంది.
లేదంటే ఇందాక ఎవరు
లేదు లేదు, ఉంది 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 ఉంది. డబ్బులు కింద ఉంది.
కింద ఉందా?
ఉందన్నా పెట్టినారు, యేసుప్రభు పెట్టినారన్నా.
తెలుసుకోండి అన్న, ఈ లోకం శాశ్వతం కాదు, ఏదో ఒక రోజు మరణించాల్సిందే.
లేదన్నా, ఆయననే గొప్పోడు అందరికన్నా.
ఇంట్లో దీపం ఉండంగానే ఇల్లు సరిచేసుకుంటాం, అలాగా మన జీవితం ఉండంగానే ప్రభుని తెలుసుకొని మంచి మార్గంలో ఉండాలి. నేను కూడా ప్రభుని నమ్ముకోకుండా తిరిగి తాగి అనేక చెడు మార్గంలో ఉంటాను అనమాట. నేను అలాంటి వ్యక్తిని దేవుడు నన్ను మార్చినాడు.
కానీ మంచిదన్నా కానీ
ఈరోజు సంతోషంగా సమాధానంగా మంచి మార్గంలో జీవిస్తున్నాం అనమాట.
మరి.
ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. మీరు చేయలేని పరిచర్యకు చేయినందించిన, కన్నీటితో మీరు ప్రార్థించిన, ప్రకటించు వారిని పంపించిన సువార్త విస్తరించును, క్రీస్తు సంకల్పం నెరవేరును. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త.
అందరికీ ప్రభు అనమాట. ఎవరైనా నమ్ముకోవచ్చు, మంచి మార్గంలో ఉండొచ్చు. అట్లా చదువుకున్నాక దేవుని నమ్ముకో, యేసు ప్రభుని. ఇదో చదివించుకో పిల్లలదా.
నమ్ముకున్నాము.
ఎవరన్నా
ధర్మారం డోన్ దగ్గర.
డోన్ ధర్మారమా
వెళ్తారా మీరు చర్చికి?
మీరు వీళ్ళైతే
పోవాలని లేదులే మళ్ళీ.
వెళ్ళండి పెద్దమ్మ. మేము వెళ్ళము, 7 ఏళ్ళు అయింది ప్రభు నమ్ముకున్నాము.
ప్రభుని నమ్ముకుంటే ఏం తప్పు లేదులే నాయన.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు అమ్మ. ఏ కులమైనా ఏ మతమైనా ప్రభు నమ్ముకోవచ్చు.
దీంట్లో కులాలు మతాలు ఏం లేవు. గుంటూరు విజయవాడ మొత్తము రెడ్డిసే.
మరి అన్నీ చెప్తున్నావు, నువ్వు ఎందుకు నమ్ముకోకున్నావు?
మేము వాళ్ళంతా మిరకాయల కల పోయి
అన్నీ చెప్తున్నావు, మరి ఎందుకు నమ్ముకోకున్నావు చెప్పు.
నా పరిస్థితి బాగాలేదులే బాబు.
నీకు ఏమి కొదవగా ఉంది చెప్పు. నీకేమి ఆయన?
ఆయనని నమ్ముకోవాలంటే భక్తి ఎక్కువ ఉండాల. ఆడో మాట ఈడో మాట మాట్లాడకూడదు.
మరి ఇప్పుడు లోకంలో ఉండి చెడిపోయి నా వయసు 30 ఏళ్ళు, యవ్వన వయసు, బాగా తిని తాగి ఎంజాయ్ చేయొచ్చు. కానీ దేవుని మార్గంలో ఉన్నా కాబట్టి అది ఎంతో చిన్న చిన్న పిల్లలు వయసున్న వాళ్ళు నమ్ముకున్నప్పుడు మీకు దాదాపు ఒక 50 ఏళ్ళు పైన ఉంటాయా?
62
మళ్ళీ 62 ఏళ్ళు అయినాయి, ఇంక ఎప్పుడు చనిపోతావో తెలియదు నువ్వు.
ఎప్పుడు ఇప్పుడే పోయినా చింతలే,
మరి ఆ చనిపోయే లోపల ప్రభుని తెలుసుకో, ప్రభుని తెలుసుకొని మంచి మార్గంలో ఉండు.
ఈ పొద్దు పోయినా చింతలే. నాకు అంత బాధ ఉంది. మరి
అందుకే దేవుడు ఏమంటాడు, ఒకటి సర్వలోకాన్ని సంపాదించుకొని
నమ్ముకోవాలని అనుకున్నాను 3 ఏళ్ళ నుండి.
ఏమన్నా బైక్ వచ్చారా? బైక్
బైక్
ఎట్లయితుందో
వెళ్ళు. ఆదివారం రోజు అన్న చర్చ ఉందంట కదా ఇక్కడ,
మా ఇంటి పక్కలే
ఇక్కడ
మళ్ళీ ఇంటి పక్కనే ఉందంటున్నావు, వెళ్ళు ఆదివారం రోజు.
బాయ్ ఆయనే కట్టింది.
అవును, ఎవరమ్మా
హైదరాబాద్లో తెచ్చినాడు.
హైదరాబాద్
ఎవరెవరు వస్తారు ఆదివారం రోజున?
ఇక్కడ చర్చికి దిగిన వాళ్ళు వస్తారు, చర్చికి దిగిన వస్తారు మామూలుగా.
అక్కడ వాళ్ళు వస్తారు. అగా ఆ పంచములు వస్తారు.
చర్చి కాడ ఉన్నప్పుడు ఆదివారం రోజు పో పెద్దమ్మ, చర్చికి ప్రార్థనకి వెళ్ళు, ప్రభుని తెలుసుకో. మేము పోయాం పెద్దమ్మ, 7 ఏళ్ళు అయింది ప్రభుని నమ్ముకున్నాం.
మా కానీ బయలు మేలేనా అంత బయలు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు అమ్మ. ఏ కులమైనా ఏ మతమైనా ప్రభుని నమ్ముకోవచ్చు. కాబట్టి ఈ లోకము శాశ్వతమైనది కాదు పెద్దమ్మ, ఏదో ఒక రోజు మనం ఖచ్చితంగా మరణించాల్సిందే. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము ఈ లోకంలోనికి ఏమి తీసుకొని రాలేదు. అంటే తల్లి గర్భంలో నుంచి మనం ఏమన్నా తీసుకొని వస్తామా? ఏం తీసుకురాలేము. మన వస్త్రాలు కూడా మనకు ఉండవు, ఈ దేహం మాత్రమే ఉంటుంది, అంతే కదా. మరలా చనిపోయేటప్పుడు ఏమన్నా తీసుకొని వెళ్తామా? ఎంత పొలం ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, ఎంత పట్టు చీరలు ఉన్నా, ఎంత నగలున్నా ఏది నెమ్మది రావన్నమాట.
ఏం రావు, ఇంకేం నమ్మతావు.
చనిపోయే లోపల మన ఆత్మకు రక్షణ సంపాదించుకోవాలి, మన పాపాలు క్షమించబడాలి. మనమందరం దేవుని దగ్గర నుంచి వచ్చినాం. ఈ మనమంతా కూడా ఈ ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది. దేవుడు మనల్ని సృష్టించాడు పెద్దమ్మ. మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఆ పాపం తీసేసుకోవాలి. ఆ పాపం తీసేసుకోవాలంటే
ఎలా తీసేస్తావు? అన్నీ చెయ్యాలి కదా, పాపం చేసినటువంటి దిద్దుకొని మళ్ళీ
అమ్మా
పాపము దిద్దుకొని వాళ్ళ
పోవాలి కదా ఇక్కడ.
అదే మనం పాపం చేసినాము, ఆ పాపాన్ని కడిగేసుకోవాలన్నమాట. ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్తుంటాము, బురద తిట్టింది చీరకి, ఏం చేస్తారు? కడుక్కుంటారు కదా ఇంటికి వచ్చి. అలాగే మనం పాపం చేసినాము, ఆ పాపాన్ని కడిగేసుకోవాలంటే యేసు ప్రభు ద్వారా మాత్రమే మనకు సాధ్యమవుతుంది అన్నమాట. ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చినాడమ్మా. కాబట్టి యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. మేము 6-7 లక్షలు అప్పుంటే చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితుల్లో ఒక ఆయన ఇట్లా నీలాగా నేను మీకు ఎలా చెప్తున్నా అట్లా ఒక ఆయన చెప్తే ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు మాకు సహాయం చేశాడు. ఈరోజు బ్రతుకున్నామంటే అది దేవుని కృప అన్నమాట.
ఆపుకో, పుల్లలు దుంచేయి.
నేను ప్రభు నమ్మకం త్రాగి తిరిగి అనేక చెడు మార్గంలో పాపంలో జీవించి సంతోషంగా సమాధానంగా ఉంటావు.
చూడు అట్లున్న బాధలు చూడు, దిక్కు తెలియదు. మా కాళ్ళ నొప్పులు వచ్చినాయి.
నీకే కాదులే, చాలా మంది బాధపడుతున్నారు.
యా కూర్చుని రాక కష్టాలు చేసుకోలేక మంది ఏమనుకుంటారు, దావకూడదు పని పెట్టారు.
మీరు సూది డాక్టర్ దగ్గరికి వెళ్ళి సూది వేయించుకుంటారు, మందులు మింగుతారు, కట్లు కట్టించుకుంటారు. కానీ మందిరానికి రండమ్మా అంటే రారు.
మరి రాలేము మరి మరి
మరి ఏం చేస్తావు? ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చి మేలు పొందుకుంటావు. అవునా పెద్దమ్మ? నువ్వు మేలు పొందుకుంటావు రా పెద్దమ్మ అంటే రా అంటే రావు.
రాలేము నాయన, ఆయన కళ్ళు కాని రావు, విడిచిపెట్టి ఎక్కడ రాలేము ఆయన.
నీకు ఎక్కడికైనా పోతావు, కర్నూలు పోతావు, హైదరాబాద్ పోతావు హాస్పిటల్కి,
మాకు పోతే ఇద్దరు పోవాలా, లేకుంటే ఉంటుంది.
కానీ దేవుని మందిరానికి రండమ్మ అంటే రారు. వెళ్ళు పెద్దమ్మ, చర్చికి వెళ్తే బాగా అవుతుంది కానీ
ఈ ఊర్లోనా?
ప్రార్థన చేయించుకో.
ఈ ఊర్లో అయితే అవసరం, ఏడు ఊరికి అయితే రాలేము.
ఈ ఊర్లోనే చర్చి ఉందంట కదా, ఈ ఊర్లో వెళ్ళు ఆదివారం రోజు.
దేవుడు ఉన్నాడు.
సరే, ప్రార్థన చేస్తాను నీ కాళ్ళ నొప్పుల కోసం. ఏం పేరు నీ పేరు?
నా పేరు కృష్ణవేణమ్మ.
కృష్ణవేణమ్మ. ప్రభు స్వస్థపరుస్తాడని మీకు విశ్వాసం ఉందా పెద్దమ్మ? నమ్మకం ఉందా దేవుని మీద?
అవన్నీ తెలుదునైనా అవన్నీ
నువ్వు నమ్ముతావా యేసు ప్రభుని అంటున్నా?
అవన్నీ చేత కావద్దు, చేతనైతే కదా పోయి ఓపిక వస్తుంది.
అట్లా కాదు పెద్దమ్మ, నేను చెప్పేది కొంచెం నువ్వు ఆవేశపడద్దు, కొంచెం శాంతంగా చెప్తున్నా, శాంతంగా. నేనేమంటున్నా అంటే దేవుడు బాగు చేస్తాడని నీవు నమ్ముతున్నావా అంటున్నా.
ఏమన్నీ దేవుడు అనేదామంటాము, దేవుడు దేవుడు అన్ని అంటాము, లే అన్నమనద్దు, ఆ దేవుడు ఉన్నాడు అంటాము అంతే.
ఆయన మీద నువ్వు నమ్ముతావా? దేవుడు ఏమంటాడంటే నువ్వు ప్రభును నమ్మితే, విశ్వాసం ఉంచితే దేవుడు గొప్ప అద్భుతమైన కార్యాలు చేస్తాడు. నేను చనిపోవాలనుకున్నటువంటి మమ్మల్ని దేవుడు బ్రతికించినాడు.
అదే చూద్దాం నాయన, దేవుడు ఉన్నాడు అంటున్నాను కదా.
నువ్వు దేవుని మీద విశ్వాసము నమ్మకం ఉంచి మందిరానికి వెళ్ళినావు అనుకో, దేవుడు నీకు ఒకటేసారి కాకపోయినా కొంచెం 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 అయినా దేవుడు నీకు తీసేస్తాడు అన్న. సిద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రములనైనా కృష్ణమైన మాకు సువార్త ప్రకటించాము నాయన. నీ బిడ్డనైనా కాళ్ళ నొప్పులతో బలహీనపడి తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మీరు పొందిన గాయముల చేత మీరు ముట్టండి. తనకున్న మోకాళ్ళ నొప్పులను యేసు నామంలో విడుదల దయచేయండి. యేసు నామంలో సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. ప్రభువా, నీ బిడ్డని నీ మందిరానికి నడిపించుకొని నీ అందు విశ్వాసంలో బలపరిచి నాయన గొప్ప కార్యం జరిగించమని యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్ అన్నమ్మా. వందనాలమ్మా. వెళ్ళు, ఆదివారం రోజు ప్రార్థన చేయించుకో.
వీడైతే ఎట్లో గట్ల పోతాను.